Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఇక YCP చాప్టర్ క్లోజ్ అయినా ఈ మాట నేను అనట్లేదండి, ఇక్కడ మనకి ఒక ఆర్టికల్ ఉంది, చూపిస్తాను మీకు. అసలు ఎవరన్నారు, ఎందుకు వచ్చింది ఆ ప్రస్తావన, దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి అనే అంశాలను మీకు తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా ఇప్పుడున్న పరిణామాల నేపథ్యంలో వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కొంచెం లెందీగా ఉన్నా సరే దయచేసి కొంచెం ఓపికతో చూడండి, ఎందుకంటే అది పూర్తిగా తెలియచేయాలి అంటే కొంచెం సమయం పడుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇక మనం మ్యాటర్లోకి వచ్చేసరికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో ఘోర ఓటమి చూసిన తర్వాత పరిస్థితి ఏంటి అంటే, ఇదిగోండి చూడండి, జగన్ జెండా పీకేస్తారా, కాంగ్రెస్లో వైసీపీ విలీనం, షర్మిల అడ్డుకోవడంతో నిలిచిన విలీనం, వచ్చే ఏడాదికి కాంగ్రెస్లో కలవడం ఖాయమేనన్న బాలినేని, బాలినేని వ్యాఖ్యలపై వైసీపీలో గందరగోళం, అనుచరుల వద్ద బాలినేని వ్యాఖ్యలంటూ రచ్చ, ఇప్పటిదాకా దానిని ఖండించిన బాలినేని అలాగే జగన్. అంటే మౌనం అంగీకారమేనా? విలీనం కంటే ముందే కాంగ్రెస్లో చేరాలా కూటమిలో చేరాలని చర్చ, జాతీయ స్థాయిలో రక్షణ కోసమే జగన్ విలీనమా? సో ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో జగన్ భేటీలు, రాయబారం నిర్వహిస్తున్న ఓ తెలంగాణ మంత్రి, అందుకే బెంగళూరులో మకం, వైసీపీ విలీనంపై సోషల్ మీడియాలో హాట్ టాపిక్. ఇంతకీ ఏంటది? ఆంధ్ర రాజకీయాల్లో తండ్రి ఇమేజ్తో తెరపైకి వచ్చి తల్లి చెల్లితో కాలు పెట్టి వందలు వేలు లక్షల మంది అభిమానులను సంపాదించుకొని సీఎం గద్దెనెక్కి అద్భుతమైన మెజారిటీని సొంతం చేసుకున్న వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ సొంత అడుగులు ఇకపై ఢిల్లీ సోనియా దస్ జనపద్కు దగ్గరవుతున్నాయా? జాతీయ స్థాయిలో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో రాజకీయ రక్షణ కోసం కాంగ్రెస్లో ఒదిగిపోవడమే ఉత్తమమైన నిర్ణయానికి వచ్చారా? అంటే వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి సిద్ధమవుతున్నారా? అందుకు ఇప్పుడు చెల్లెలు పాప షర్మిల తాత్కాలికంగా అడ్డుపడినప్పటికీ మరో ఏడాదికి వైసీపీ విలీనం ఖాయమేనా? జగన్కు సమీప బంధువైన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి విప్పిన ఆ గుట్టును ఇప్పటి వరకు ఎవరూ ఖండించలేదంటే మౌనం సంపూర్ణాంగీకారమే, అర్ధాంగీకారమే కూడా కాదు, సంపూర్ణాంగీకారమే. మరి వైసీపీ నేతల దారి ఎటు? విలీనం కంటే ముందే ఎవరి దారి వారు చూసుకుంటారా? జగన్తోనే కలిసి కాంగ్రెస్ సముద్రంలో కలుస్తారా? ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అట. సో దీంతో పాటుగా మరొక ఆర్టికల్ కూడా ఉంది, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇదిగోండి, జగన్ జెండా పీకేస్తారా? సో ఈ మొదటి పేజ్ కంటిన్యూషన్ అనమాట. సో వైసీపీ అధినేత మాజీ సీఎం వైసీపీ జెండా పీకేస్తున్నారు, దాని స్థానంలో కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు మానసికంగా సిద్ధమవుతున్నారా అన్న ప్రయత్నాలను చెల్లి షర్మిల అడ్డుకుంటున్నారా? అయినా సరే వచ్చే ఏడాదిలో వైసీపీ దుకాణం మూసి కాంగ్రెస్లో కలిసేందుకు జగన్ నిర్ణయించుకున్నారా? జగన్కు సమీప బంధువులు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సేమ్ అదే. ఎన్నికల్లో టీడీపీ, జనసేన, BJP కూటమిగా ఏర్పడి విజయం సాధించినప్పటికీ జగన్ చెక్కు చెదరలేదు. కారణం తనకున్న రాజ్యసభ సభ్యుల బలం, ఎన్డీఏలో తనకున్న లైజనింగ్. అయితే ఆ కల కూడా చెదురుతోంది. ఇప్పటికీ ఇద్దరు ఎంపీలు రాజీనామా చేశారు, మరికొందరు బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. సో చివరకు పార్టీలో నెంబర్ 2 జగన్ కేసులో సహా ముద్దాయి విజయసాయిరెడ్డి సైతం తాను పార్టీ మారడం లేదు, జగన్తోనే ఉంటానని పాతివ్రత్యం నిరూపించుకోవాల్సిన పరిస్థితి. చివరాఖరకు జగన్తో ఎంతమంది ఎంపీలు ఉంటారో తెలియని గందరగోళం. ఇటు చూస్తే చెల్లెలు షర్మిల అధికార వినియోగంలో ఉన్న తనపైనే ఇంకా విమర్శనాస్త్రాలు సంధిస్తున్న ఇబ్బందికర పరిస్థితి. అటు చూస్తే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ కూటమి మరలా బలపడుతున్న వైనం. ఎన్డీఏలో టీడీపీ ఉన్నందున ఇక బీజేపీపై ఆశలు వదులుకోవాల్సిందే. వ్యాపారస్తుడైన జగన్ ఈ తీసివేతలు కూడికలో బేరేజీ వేసుకున్న తర్వాతనే వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేయాలని మానసికంగా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా జగన్ ఇవాటికే పలు విడతల్లో కాంగ్రెస్ జాతీయ నేతలతో చర్చించినట్లు ప్రచారం జరుగుతోంది. తన తండ్రికి సన్నిహితుడైన కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తెలంగాణలో తన పార్టీని నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్లో సీఎం రేవంత్తో సమానంగా చక్రం తిప్పుతున్న ఓ మంత్రితో, ఇంతకీ ఎవరా మంత్రి మీకు అర్థమయ్యే ఉంటుంది, దాదాపుగా బహుశా పొంగులేటి అయి ఉండొచ్చు, రాయబారం సాగిస్తున్నట్లు సోషల్ మీడియాలో వెల్లువెత్తున్న విషయం తెలిసింది. అసలు జగన్ తాడేపల్లి, హైదరాబాద్ లోటస్ పాండ్లో కాకుండా బెంగళూరులోనే ఎక్కువ కాలం ఉండడం వెనక రహస్యం కూడా ఇదేనంటున్నారు. జగన్ తాడేపల్లి, హైదరాబాద్ వస్తే ఆయన ఎవరిని కలుస్తున్నారో అందరికీ తెలుస్తుంది. పైగా హైదరాబాద్ లోటస్ పాండ్లో షర్మిల ఉండడంతో హైదరాబాద్లో ఉండలేని పరిస్థితి. అదే బెంగళూరులో ఉంటే ఎవరి దృష్టి పడదు. అందుకే ఆయన అక్కడే ఉంటున్నారని ఓ వైసీపీ కీలక నేత అసలు రహస్యం వెల్లడించారు. సో జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఏపీలో వేల కోట్ల కాంట్రాక్టులు పొందడమే కాకుండా ఈయన సిఫారసుతో కేసీఆర్ సర్కారులో కాంట్రాక్టులు పొందిన ఆ మంత్రి సైతం జగన్ను కాంగ్రెస్లోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారన్న సోషల్ మీడియా కథనాల సారాంశం. కాగా ఏపీలో జగన్ సర్కార్ మారినప్పటికీ జగన్ సన్నిహితుడైన ఆ తెలంగాణ మంత్రి కంపెనీకే మైనింగ్ సీనరేజ్ కాంట్రాక్టులు కూడా కొనసాగిస్తుండడం మరో విశేషం. కాగా వైసీపీ త్వరలో కాంగ్రెస్లో విలీనమవుతుందని జగన్ సమీప బంధువు అయిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలుకు చెందిన తన అనుచరుల వద్ద వ్యాఖ్యానించినట్లు సోషల్ మీడియాలో గత 2 రోజుల నుంచి జోరుగా ప్రచారం జరుగుతుంది. జగన్ వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తారు, ఆ మేరకు చర్చలు కొనసాగుతున్నాయి. కానీ దానిని షర్మిల అడ్డుకోవడంతో ఇప్పటికీ ఆగిపోయింది. కానీ వచ్చే ఏడాదికల్లా వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేయడం ఖాయమని తన అనుచరుల వద్ద వ్యాఖ్యానించినట్లు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. సో ఇది వాస్తవమా ఫేకా అనేది ఇంకా తెలియదు. కానీ దానిని అటు బాలినేని కానీ ఇటు జగన్ కానీ ఖండించకపోవడం బట్టి అది నిజమేనన్న ఆందోళన వైసీపీ నేతల్లో మొదలైంది. దానితో ముందుగానే కాంగ్రెస్లోకి వెళ్లాలా జగన్తో వెళ్లాలా అన్న చర్చ మొదలైంది. అయితే రాయలసీమకు చెందిన మెజారిటీ వైసీపీ నేతలు మాత్రం కాంగ్రెస్లో చేరేందుకే సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. అయితే ఇదంతా ఉత్తి ప్రచారమేనని, బీజేపీకి కాంగ్రెస్ బూచీని చూపి రాజకీయ రక్షణ సంపాదించేందుకే ఈ ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు కొట్టిపారేస్తున్నారు. వాళ్లకు మతి భ్రమించింది. దానితో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావడం లేదు. ఏపీలో కాంగ్రెస్ను నాశనం చేసిన జగన్ను కాంగ్రెస్లో ఎలా చేర్చుకుంటారు? అసలు రాహుల్కు జగన్ అంటేనే తగని కోపం అని కాంగ్రెస్లో ఓ కీలక నేత ప్రశ్నించారు. సో ఇప్పుడు దీనిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? విలీనం చేస్తున్నారనా చేయట్లేదనే?
సో ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు విలీనం చేస్తారా? ఇప్పుడు మనం లాస్ట్లో మనం చూసిన దాంట్లో రాహుల్ గాంధీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే గిట్టట్లేదట. దానికి గల కారణం ఏంటి? కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ నాశనం అవడానికి కారణం ఎవరు? కాంగ్రెసే. వాళ్ళు తీసుకున్న నిర్ణయమే, రాష్ట్రం విభజించిన తీరే, దానివల్ల కాంగ్రెస్ పాయిలైపోయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు, తనకి ప్రాధాన్యత లభించలేదు అక్కడ అని చెప్పేసి భావించారు, బయటకు వచ్చారు, తప్పే ఉంది. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడున్న పరిస్థితిలో కొంత గతంలో కంటే కూడా ఇండియా కూటమి బలపడిన మాట వాస్తవమే. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి కూడా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ప్రభుత్వాన్ని స్థాపించగలిగింది, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేదు కదా. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏంటి, ఎన్డీఏ కూటమిలోకి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వెళదామనుకున్నా సరే ససేమిరే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒప్పుకునే పరిస్థితే లేదు. మరి ఇటువంటి తరుణంలో వాళ్ళు కాదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చేర్చుకునే అవకాశం ఉందా అంటే ససేమిరా ఉండదు. ఒకవేళ BJP కి బలంగా ప్రభుత్వాన్ని స్థాపించగల నెంబర్ కనుక ఉంటే కేంద్రంలో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారినైనా పవన్ కళ్యాణ్ గారినైనా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళ మీద ఆధారపడవలసిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించి వాళ్ళు రిస్క్ చేయరు. సో ఇక ఎన్డీఏలోకి వెళ్ళడం అంటే ఏదైనా సరే మద్దతు తెలపడం కానీ ఏదైనా కావచ్చు, అది దాదాపుగా జరగదు. ఇక మిగిలింది ఏంటి? ఇండియా కూటమి. సో కాంగ్రెస్తో చాలా చర్చలు సాగుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు కదా. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే షర్మిల గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా షర్మిల గారు ఉన్న క్రమంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి తన సొంత సోదరైన షర్మిల గారికి పడట్లేదు. మరి ఈ తరుణంలో ఖచ్చితంగా ఆయన ఎట్టి పరిస్థితులు రావడానికి వీలు లేదు అని చెప్పేసి పట్టుబట్టి కూర్చున్నారట షర్మిల గారు. సో ఈ విధంగా ఇక్కడ షర్మిల గారు అడ్డుపడుతూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎపిసోడ్ అయితే, తాజాగా ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేశారో, ఈ రాజీనామా చేసిన క్రమంలో ఆయన పార్టీ నుంచి బయటకు ఎందుకు వచ్చేసారు అంటే ఒకవేళ ఇదేనేమో, ఇది కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి కదా, అందులో ఆయన తన అనుచరుల వద్దే అన్నారట ఇంకో సంవత్సరం లోపు విలీనం జరిగిపోతుంది. సో అదే కనుక జరిగితే ఇక మనం ఉండి ఏం చేస్తాం, కాంగ్రెస్లోకి వెళ్ళాలి. సో దానికంటే ముందుగానే మనం మేల్కొంటే బెటర్ కదా అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆయన దాంట్లోంచి బయటకు వచ్చేసారా? అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన జనసేనలోకి వెళ్ళాలి అనే భావనలో ఉన్నారు. సో మరి పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా, లేకపోతే హోల్డ్లో పెడతారా, లేదా అసలు రావద్దని రెడ్ సిగ్నల్ వేస్తారా ఏంటి అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. సో సరే, బాలినేని గారి ఎపిసోడ్ గురించి మనం ఆల్రెడీ దీనికి ముందు వీడియోలో మాట్లాడుకున్నాం కాబట్టి ఇక్కడ బాలినేని గారు చేసిన వ్యాఖ్యలు, అఫ్కోర్స్ ఆయన నిన్న కూడా ఎక్కడో నేను చూసినట్టున్నాను, ఆయన ఏమన్నారంటే లేదు ఎవరో కావాలనే సోషల్ మీడియాలో ఎట్లాంటి వైరల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సర్క్యులేట్ చేస్తున్నారని చెప్పేసి అన్నారు. కానీ వాస్తవంగా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అసలు కాంగ్రెస్ పార్టీలోకి అంటే ఏ పార్టీలోకైనా సరే ఆయన వెళ్ళే తత్వం ఉన్న మనిషా? అఫ్కోర్స్ అప్పుడంటే తన తండ్రి గారు ఉన్నారు కాబట్టి తండ్రి అడుగుజాడల్లోనే కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ తీసుకున్నారు, పోటీ చేశారు, గెలిచారు, పార్లమెంట్కి వెళ్ళారు, ఆ తర్వాత బయటకు వచ్చారు తండ్రి గారు తదనంతరం. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆయనకున్న మైండ్ సెట్కి ఎట్టి పరిస్థితుల్లో వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం అయితే ఉండదు నాకు తెలిసిన దాని ప్రకారంగా. సో ఏదైనా ఉంటే చావో రేవో ఆ పార్టీలోనే ఉండి తెలుసుకుంటారు. సరే, కేసులు అంటారా, ఈ కేసులకు సంబంధించిన అంశాలు తెరపైకి వస్తే వాటి నుంచి ఆయన ఏమైనా సరే సేవ్ అవ్వాలి అని అనుకుంటే అవసరమైతే విజయసాయిరెడ్డి గారిని ఇంకొకరినో ఏదో లాబింగ్ చేయడానికి ఉపయోగిస్తారు తప్ప ఆయన మాత్రం డైరెక్ట్గా పార్టీ మారే అవకాశాలు లేవు అని చెప్పేసి అయితే మాత్రం రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ దీనికి సంబంధించి తెలంగాణ మంత్రి గారు కూడా చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నారు అని చెప్పేసి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఎవరా తెలంగాణ మంత్రి అంటే మనకు తెలియదే కాదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే అపారమైన అభిమానం ఆయనకి. సో అటువంటి తరుణంలో అఫ్కోర్స్ రాష్ట్రాలు విడిపోయినా పార్టీలు వేరైనా ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు తదనంతరం వైసీపీని స్థాపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వైసీపీలోకి వెళ్ళారు, మరలా అక్కడ ఉన్నారు. ఆ తర్వాత పార్టీని ఇక తెలంగాణలో తీసేసిన తర్వాత ఇంకా ఆయన మరలా బీఆర్ఎస్లోకి వెళ్ళటం, ఆ తర్వాత మరలా బయటికి రావటం, మరలా ఇప్పుడు ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళటం, సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో రాష్ట్రాలు వేరైనా పార్టీలు వేరైనా కానీ వాళ్ళిద్దరికి మధ్య సన్నిహిత్యం బాగుంది. ఆ తర్వాత ఏదైతే కొన్ని కాంట్రాక్టులు కూడా ఇప్పించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అలాగే కేసీఆర్ గారి గవర్నమెంట్లో కూడా ఆయనకి కొన్ని కాంట్రాక్ట్స్ ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి గారి సిఫారసుతో అనే అంశాలు కూడా మనం ఇక్కడ చూసాం. సో ఇటువంటి నేపథ్యంలో ప్రక్కన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆయనకి కాంగ్రెస్లోకి తీసుకొచ్చేసేయాలి, ఆ పార్టీని మెర్జ్ చేసేయాలి అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. కానీ మోస్ట్ ప్రాబబ్లీ ఇదైతే చేయడానికి ఆస్కారం ఉండదు. దీనికి సంబంధించి కంటిన్యూషన్లో నేను కొంచెం రీసెర్చ్ చేస్తున్నాను దీనిపైన. వాస్తవంగా ఇది ఎంతవరకు ఫేకు ఏంటి అనేది కూడా రీసెర్చ్ చేస్తున్నాను. దీని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా నేను గ్యాదర్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. సో ఎందుకంటే ఇది నమ్మశక్యంగా లేదు. సో ఇటువంటి తరుణంలో అసలు అది ఎంతవరకు వాస్తవం ఏంటి అనేది కొంచెం నేను గ్రౌండ్ లెవెల్లో రీసెర్చ్ చేసి కొంచెం మనకున్న సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అసలు భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి, ఎందుకంటే నిన్ననే ఆయన జిల్లాల వారీగా నాయకుల్ని కొంతమందిని డిసైడ్ చేశారు. ఏదైతే నెల్లూరు జిల్లాకు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, అలాగే పల్నాడు జిల్లాకు సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, ఇట్లా ఆయన జిల్లాల వారీగా నాయకులు నియమించారు. సో ఇదే కనుక వాస్తవం అయితే ఆయన ఇప్పుడు జిల్లాల వారీగా నాయకులు ఎందుకు నియమిస్తారు, అది కూడా ఆలోచించుకోవాలిగా. సో మొత్తానికి ఇట్లాంటి న్యూస్ అయితే మాత్రం సర్క్యులేట్ అవుతూ ఉంది. సో అందుగురించే కొంచెం క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతోనే ఇప్పుడు నేను ఈ వీడియో చేయడం జరిగిందనమాట. సో ఎందుకు చేశారు ఫేక్ అని కదా అని అంటే ఈ ఫేకు అని చెప్పేసి తెలియజెప్పాలిగా.
అది కూడా మన బాధ్యతే కదా. సో ఇది ఎంతవరకు ఫేకు, పోనీ నిజంగానే వాస్తవం ఉందా అని చెప్పేసి కూడా రీసెర్చ్ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. చేసి వీలైనంత త్వరగా కుదిరితే రేపో లేకపోతే ఎల్లుండో 2-3 రోజుల్లో దీనిపైన వీడియో చేయడం అయితే పక్కా. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.